చెప్పండి సార్.
ముందుగా భీమవరం నియోజకవర్గ ప్రజలకి, మీడియా సోదరులకి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చిన్న సైడ్ కూడా.
మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం 8 మాసాలు అయింది. సంవత్సరం 8 మాసాల్లో కూడా ఆశించిన స్థాయిలో పనులు జరిగినాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఈరోజు జీవో తీసుకురావడం జరిగింది. అది మామూలు విషయం కాదు. ఒకసారి గాడి తప్పిన పనిని గాడిలో పెట్టాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడి ఉంటుంది. ఫస్ట్ నేను శాసనసభ్యుడు అయిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిసి 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఇవ్వాలి, మీరు పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేసినప్పుడు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి ఇస్తే ఫస్ట్ టైం వీళ్ళు కలిసినప్పుడు గ్రాంట్ లేదు, రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఇప్పుడు ఇన్ని కోట్లు ఇవ్వలేం, తర్వాత చూద్దాంలే అన్నారు. కనీసం ప్రియారిటీ అయినా రాయండి, ఎప్పుడప్పుడు ప్రియారిటీలో వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేసినా కూడా ఇప్పుడు కాదులే ఫండ్స్ లేవని చెప్పి నేను ఇచ్చిన రికమెండేషను తీసుకున్నారు తప్పితే దాని మీద ఏమీ రాయలేదు. మరలా 6 మాసాల తర్వాత మళ్ళీ వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రియారిటీ అని చెప్పి రాయించాను. ప్రియారిటీ అని రాయించిన తర్వాత అది ఫైనాన్స్కి వెళ్తే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారిని కలిసినప్పుడు ఈ సంవత్సరం 2 కోట్లు 3 కోట్లు మించి గ్రాంట్ ఇవ్వలేము ఎవరికైనా, ఇంత గ్రాంట్ ఇవ్వటం అంటే జరిగే పని కాదు, ఇది అవదని చెప్పి ఖచ్చితంగా చెప్పేశారు. ఈ మొండి బ్రిడ్జిలు ఈ ప్లాన్లు పట్టుకుని మా అబ్బాయి ప్రశాంత్ 3 సార్లు పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలవటం జరిగింది. ఇది ఏమైనా చేసి పెట్టాలి, ఇది 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, తీవ్రమైన ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఆయనకి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాని మీద ఆయన 3 బ్రిడ్జిలకి ఇవ్వలేను, కనీసం ఒక బ్రిడ్జికి ఇస్తాను, ఒక బ్రిడ్జి ప్రపోజల్ ఏ బ్రిడ్జి కావాలో చెప్పండి అని అడిగారు. 3 ఇంపార్టెంట్ ఏంటంటే 3 బ్రిడ్జిలు కావాలంటే 3 అసలు ఎట్టి పరిస్థితులు అవ్వవు, కనీసం 2 బ్రిడ్జిలకి ఇస్తానని చెప్పి 2 బ్రిడ్జిలకి శాంక్షన్ 24 కోట్ల 70 లక్షల రూపాయలు ఇచ్చారు. రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వటం అనేది అది ఒక రికార్డు. దానికి మనందరి తరఫున, నియోజకవర్గం తరఫున ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇంత పెట్టి దెంగించుకోవాలి.
ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత భీమవరం మున్సిపాలిటీలో 26 కోట్ల 53 లక్షల రూపాయలు పనులు చేశాం. 25 పనులకి 14,93,000 పనులు రూపాయలు 25 పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు 126 పనులు 11,66,000 కంప్లీట్ చేయటం జరిగింది. భీమవరం మున్సిపాలిటీలో నేను శాసనసభ్యుడిగా వచ్చిన కాడి నుంచి తారు రోడ్లు వేస్తే సంవత్సరానికి 2 సంవత్సరాలకి పాడైపోతున్నాయి, అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టింది నేను 2009లో. నేను వచ్చిన కాడి నుంచి ఏ రోడ్డు వేసినా వీలైనంత వరకు సిమెంట్ రోడ్డు వేసి ప్రపోజల్ పెట్టాను.
తాలూకా ఆఫీస్ నుంచి తాడేరు వరకు cement road, mission hospital road cement road, Sunkara Paddayya గారి వీధి సిమెంట్ రోడ్డు, మన guest house road cement road. మొన్ననే జోలపాలెం రోడ్లో బాలకృష్ణ బంకు దగ్గర నుంచి అటు రామాలయం వరకు తార్ రోడ్డు టెండర్ పిలిస్తే ఆ తార్ రోడ్డు టెండర్ను క్యాన్సిల్ చేయించి ఇది సిమెంట్ రోడ్డు వేయాలి, చాలా ట్రాఫిక్ రోడ్డు, ఇటు కొమరాడ వెళ్ళటానికి ఇటు అనాకోడేరు వెళ్ళటానికి ఇదే మెయిన్ రోడ్డు, డిఎన్ఆర్ కాలేజీ పిల్లలు చదువుకునేకి మెయిన్ రోడ్డు, ఇది సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి దాన్ని సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. అలాగే డిఎన్ఆర్ కాలేజీ దుర్గగుడికి ఆపోజిట్లో కోర్టు రోడ్డు సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఇప్పుడే town hall road cement road వేయటం జరిగింది. అంటే నా ఆలోచన ఏంటంటే ఏదైనా పని చేస్తే శాశ్వతంగా ఉండాలి. ఆ శాశ్వతంగా నిర్మించినట్లయితే అది 25-30 సంవత్సరాలు దానికి చూడక్కర్లేదని ఆలోచనతో పనులు చేయటం నాకు మొదటి నుంచి అలవాటు. ఏ పని చేసినా శాశ్వత పరిష్కారంతో పని చేయాలని ఆలోచన చేయడం జరుగుతుంది. మున్సిపాలిటీలో ఏం చేశానో తెలియజేశాను. ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు 31 కోట్ల 69 లక్షల రూపాయలు పనులు చేశాను పంచాయతీరాజ్. భీమవరం మండలం 16 కోట్ల 86 లక్షలు, వీరవాసరం మండలం 14,83,00,000, 14,83,000. ఆర్ఎన్బిలో నాబార్డ్ వర్క్స్ ఒక వర్క్ చేసాం 83 లక్షలు. ఎడిషనల్ ప్లాన్ వర్క్స్ 8 కోట్లు, అప్గ్రేడ్ రోడ్ వర్క్స్ 9 కోట్ల 28 లక్షలు. ఇప్పుడు బ్రిడ్జి అప్రోచెస్ 24 కోట్ల 70 లక్షలు. ఇది ఆర్ఎన్బిలో చేసిన పనులు. గవర్నమెంట్ హాస్పిటల్కి 64 కోట్ల 20 లక్షలు, 100 పడకల ఆసుపత్రికి 38 కోట్ల 15 లక్షలు, క్రిటికల్ కేర్కి 23,75,000, డయాలసిస్ యూనిట్కి 2 కోట్లు, ఆయుష్ హాస్పిటల్కి 30 లక్షలు.
64,20,000 రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయటం జరిగింది.
64 కోట్లు సార్.
64 కోట్ల 20 లక్షలు. మండల పరిషత్ కొత్త మొత్తం మండల పరిషత్తులో 32 లక్షలు, భీమవరం రూరల్ నుంచి 13 లక్షలు, భీమవరం అర్బన్ నుంచి 8 లక్షలు, వీరవాసరం నుంచి 11 లక్షలు మండల పరిషత్ పనులు చేయటం జరిగింది. ఇరిగేషన్ తోలేరు గ్రామంలోకి వెళ్ళటానికి ప్రధాన సమస్య వంతెన శిథిలావస్థలో ఉంది. దాన్ని ఆర్ఎన్బిలో పెడితే నిధులు లేవంటే దాన్ని మళ్ళీ ఇరిగేషన్లో పెట్టించి మన పాలకొల్లు మినిస్టర్ గారితో రికమెండ్ చేయించి ఇరిగేషన్ మంత్రి గారితో 3,13,00,000 శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రస్తుతం ఇరిగేషన్లో జరుగుతున్న వర్కులు 3,10,00,000, పూర్తయిన వర్కులు 2,70,00,000. ఇంతవరకు ఇరిగేషన్ పనులు చేయడం జరుగుతుంది. రికార్డు స్థాయిలో ధాన్యం కొన్న 24 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయని విధంగా రైతు ధాన్యం తోలిన 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. 16,348 మంది రైతులకు ధాన్యం కొనుగోలు చేస్తే 1,26,00,960 మెట్రిక్ టన్నులు ధాన్యం ఖరీదు చేశాం. చేసిన ధాన్యానికి ప్రతి పైసా రైతు అకౌంట్లో 24 గంటలు వేయడం జరిగింది. భీమవరం మండలంలో 4,177 మంది రైతులకి 39,757 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. వీరవాసరం మండలంలో 12,171 మంది రైతులకి 87,203,00,000 మెట్రిక్ టన్నులు ఖరీదు చేశాం.
ఇది రైతు పండించిన ప్రతి గింజ కూడా ఖరీదు చేయటం జరిగింది. ఏ రైతుని ఇబ్బంది పెట్టలేదు. రైతు పండించిన పంట మాసులు చేసి రోడ్డు మీద తీసుకొచ్చిన వెంటనే తీసుకుని 24 గంటల్లో వారి అకౌంట్లో వేయటం జరిగింది. పశువర్ధక శాఖ గోకులం షెడ్లు 50, భీమవరం మండలంలో 30, వీరవాసరం మండలంలో 20, 50 షెడ్లు వేయటం జరిగింది. అంటే కోటి రూపాయలు కాస్ట్. సీఎం రిలీఫ్ ఫండ్, ఇది ఒక రికార్డు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి హాస్పిటల్లో ఖర్చు పెట్టిన బిల్లు అన్ని పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ పట్టుకొచ్చేస్తున్నారని మనం అంతా అనుకుంటున్నాం. కానీ దానికి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఒక మనిషిని సీఎం రిలీఫ్ ఫండ్కి ఈ బిల్స్ పట్టుకెళ్ళి దగ్గరుండి చేయించి పట్టురావడానికి 25,000 రూపాయలు జీతం ఇచ్చి ఒక మనిషిని పెట్టాను. ఆ మనిషి ప్రతినిత్యం అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీసులో ఉండి ఆఫీసులో పనులు దగ్గరుండి చేయించి సీఎం రిలీఫ్ ఫండ్ పట్టురావడం జరిగింది. ఇప్పటి వరకు 475 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇది గతంలో ఎప్పుడూ ఇంత చేయలేదు. నేను 2009లో ఉన్నప్పుడు, 2014లో కూడా ఇంతమందికి ఎప్పుడు ఇవ్వలేదు. ఎల్ఓసీలు 29 మందికి 86 లక్షలు, రీయింబర్స్మెంట్ 446 మందికి 3 కోట్ల 24 లక్షలు, మొత్తం 4 కోట్ల 10 లక్షల రూపాయలు రీఎం ఫండ్లు ఇవ్వటం జరిగింది. కొత్తగా పౌర సరఫరాల శాఖ ద్వారా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కొత్తవే 489 ఇవ్వటం జరిగింది. అలాగే మన జిల్లా హెడ్ క్వార్టర్స్ భీమవరం అయిన తర్వాత అగ్నిమాపక శాఖకి అగ్నిమాపక కేంద్రం మరియు జిల్లా అగ్నిమాపక అధికారి కార్యాలయాన్ని 2 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నాం. ఆల్రెడీ పని జరుగుతుంది. 2 కోట్ల రూపాయలు. విద్యాశాఖలో నియోజకవర్గంలో ఉన్న పాఠశాలకు సమగ్ర శిక్ష గ్రాంట్ తోటి 1,03,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం.
అలాగే పౌర సరఫరా ద్వారా రేషన్ షాపులు మన నియోజకవర్గంలో 147 షాపులు, 80,745 కార్డులు, 12,520 మెట్రిక్ టన్నులు బియ్యం ఇస్తున్నాం. భీమవరం మండలంలో 103 షాపులు, 60,329 కార్డులకి 933.9 టన్నులు బియ్యం ఇస్తున్నాం. వీరవాసరం మండలంలో 44 షాపులకి 20,416 కార్డులకి 318 టన్నులు బియ్యం ఇస్తున్నాం. మన భీమవరంలో 108 కొత్త అంబులెన్స్ 2 వచ్చినాయి, 104 3 వచ్చినాయి. అవి కాకుండా రోడ్డు పక్కన శిథిలావస్థలో ఉన్న అంబులెన్స్ చూసి అంబులెన్స్ శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి పేపర్లో రాస్తున్నారు. అవి శిథిలావస్థలో ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి వాళ్ళే కొత్త అంబులెన్స్ ఇచ్చారు. అవి శిథిలావస్థలోనే ఉంటాయి, దాంట్లో మళ్ళీ రిపేర్ అనేది ఉండదు. దయచేసి అది అర్థం చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనది భీమవరం పట్టణ పేద ప్రజలకి వరం టిడ్కో ఇల్లు. 2014లో నేను శాసనసభ్యుడిగా ఉండగా అప్పుడు మంత్రి నారాయణ గారిని తీసుకువచ్చి శంకుస్థాపన చేసి 80% పనులు పూర్తి చేసిన తర్వాత మన గవర్నమెంట్ పడిపోతే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పని చేయకోకుండా ఈ 5 సంవత్సరాలు అలాగే ఉంచితే, ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు వీలైనంత తొందరలో మార్చి లోపలే లబ్ధిదారులు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. పనులు వేగంగా జరుగుతున్నాయి. పనులు కంప్లీట్ చేసి అర్హులైన పేదవారందరికీ కూడా అందించే కార్యక్రమం జరుగుతుంది. ఇక 2 బ్రిడ్జిలు పూర్తి చేసాం. మూడో బ్రిడ్జి తోక తిప్పుతుంది. ఈ టెండర్ అయ్యే లోపలే, ఈ పని మొదలెట్టే లోపల దాన్ని కూడా శాంక్షన్ తీసుకొస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే భీమవరానికి ప్రధాన సమస్య డంపింగ్ యార్డ్ సమస్య.
పవన్ కళ్యాణ్ గారితో స్వయంగా వెళ్ళి మాట్లాడితే ఒక అరగంట టైం నాకు ఇచ్చారు. అరగంట టైంలో భీమవరం అభివృద్ధి గురించి మాట్లాడినప్పుడు ఆయన వెంటనే స్పందించి అప్రోచ్ రోడ్లు, డంపింగ్ యార్డు పూర్తి చేద్దాం, డంపింగ్ యార్డుకి నేను భీమవరం వస్తాను, వచ్చినప్పుడు ప్లాన్ చేసి దానికి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేస్తాను అని చెప్పి మాట ఇచ్చారు. బహుశా రేపు నెలలో పవన్ కళ్యాణ్ గారు భీమవరం రావచ్చు. వచ్చినప్పుడు దాని మీద డిస్కస్ చేసి డంపింగ్ యార్డ్ సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేయడానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అది ఎలా చేయాలి, రీసైక్లింగ్ సిస్టమా ఏంటి అనేది అది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అది ఆలోచన చేసి ఆ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరొక అందరూ రోజు మీరు డిస్కస్ చేసుకునేది కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది, కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది. కలెక్టర్ ఆఫీసు భీమవరంలోనే ఉంటుంది. వీలైనంత వరకు మన కేంద్ర మంత్రి వర్మ గారి ఆధ్వర్యంలో మార్కెటింగ్ యార్డ్లోనే కలెక్టర్ ఆఫీస్ నిర్మించడానికి, కట్టడానికి నిర్ణయిస్తామని నేను వర్మ గారు కూడా అనుకున్నాం. దాని మీద ప్రతిపాదనలు కూడా పంపించాం. వీలైనంత త్వరలో కలెక్టర్ ఆఫీస్ ఆర్డరు భీమవరంకి వస్తుందని చెప్పి తెలియజేస్తాం.
ఎన్ని కోట్లు ఉంటుంది సార్ ఈ కలెక్టరేట్ నిర్మాణం సార్?
ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ అంటే 100 కోట్లు కావాలి. దానికి ప్రపోజల్ తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది త్వరలో పూర్తవుద్దని ఆశిద్దాం.
సార్, ఇప్పుడు కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ కూడా ఒక చోట వస్తుంది సార్.
ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు.
అంతా ఒకటే కదా మరి, అన్నీ ఒక చోట ఉంటాయి.
ఒకే ప్రిన్సెస్లో అన్ని ఆఫీసులు రావాలనేది ప్రభుత్వ ఉద్దేశం. దాని మీద కూడా ఆలోచన చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, ఇందులో మీ కల ఒకటి ఉంది సార్.
దానికి ring road, master ring road భీమవరానికి ఏర్పాటు చేసినట్లయితే శాశ్వతంగా ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుద్దని చెప్పి ఆలోచన ఉంది, దాని ప్రపోజల్ ఉంది. అనుకోకుండా మనకి హైవే ఆకివీడి నుంచి ఇలా భీమవరం మీదుగా తాడేరు మీదుగా వెళ్ళే అవకాశం ఉంది వలన కొంతవరకు ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా ఆలోచన చేస్తున్నాం. మన వర్మ గారు వచ్చిన తర్వాత లోసర్ నుంచి తాడేపల్లిగూడానికి రోడ్డు 4 లైన్స్ రోడ్డు అని ప్రపోజల్ పెట్టారు. అలాగే మనకి నర్సాపురం నుంచి మద్రాసుకి ట్రైను ఏర్పాటు చేశారు. అలాగే ఈ బైపాస్ ఆకివీడి నుంచి ఇటు భీమవరం మీదుగా, తాడేరు మీదుగా, ఇటు సింగృక్షం మీదుగా ఇటు పాలకొల్లు వెళ్ళటానికి ప్రపోజల్ తీసుకొచ్చారు. వారు కూడా మనకి పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. ఏ కార్యక్రమం చేసినా నేనున్నాను, నేను సహకరిస్తాననే పద్ధతిలో ఆయన సపోర్ట్ చేస్తున్నారు. శ్మశానాలకి గ్రామాల్లో చేసుకుంటానికి, కమ్యూనిటీ హాల్ నిర్మించుకుంటానికి ఎంపీ నిధుల నుంచి ఆయన ఫండ్స్ కూడా ఇవ్వటానికి సుముఖం వ్యక్తం చేశారు. ఇవన్నీ కార్యక్రమాలు చేసి భీమవరం నియోజకవర్గాన్ని ఈ 5 సంవత్సరాల్లో మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఆలోచన. నేను శాసనసభ్యుడిగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. 2009 నుంచి 2014 వరకు, 2014 నుంచి 19 వరకు బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. 2014-19 గ్రామ ప్రాంతాల్లో అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేశాం. కొన్ని గ్రామాల్లో అయితే 100% సిమెంట్ రోడ్లు వేశాం. రాయలు, చినమిరం, వెంప, కొవ్వాడ అన్నవరం ఈ గ్రామాలు 100% సిమెంట్ రోడ్లు వేసాం. నేను రావటం అంటే అభివృద్ధి ధ్యేయం. కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఉండవు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. ఎవరి మీద కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఉండవు. శాంతియుతంగా ప్రశాంతంగా భీమవరం పట్టణం ఉండాలని కోరుకునే వాళ్ళు మొట్టమొదటి వాడిని నేను. ఏ ఒక్క తగవుకి, గలాటాలకి సపోర్ట్ చేయను.